నమస్కారం అండి, నేను మీ కుమారి. మీ అందరు బాగున్నారా? మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా అమ్మ నాకు చెప్పిన కథ అండి. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ ఆవిడని చెప్పిందంట. ఆ కథతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఒక భార్య భర్తలో ఇద్దరికి ఒక బాబు ఉండేవాడంటండి. వాళ్ళకి జొన్న చేను ఉందంటండి. జొన్న చేనుకి ఆ రోజుల్లో చదువులు లేవు కదా పెద్దగా. ఎప్పుడు పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అవుతారా, పనులు తీసుకెళ్దాం అనే ఆలోచన మీద ఉండేవాళ్ళు కదా పెద్దోళ్ళు. అయితే ఆ బాబుని కొంచెం ఒక 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, అలా 10 సంవత్సరాల తర్వాత వయసు వచ్చినప్పుడు జొన్న చేలో కాపలాకి పంపించేవాళ్ళు అంట అండి వాళ్ళు. పగలంతా ఉదయాన్నే భోజనం కట్టేసి పంపించేవాళ్ళు అంట, సాయంత్రానికి ఇంటికి వచ్చేవాళ్ళు అంట. అయితే ఆ అబ్బాయి వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత కొన్నాళ్ళకి ఆ జొన్న చేలో ఆ మంచిలాగా వేసారంట. దానిపైన కూర్చొని కాపలా కాసేవాడంట. ఆ చుట్టుపక్కల ఒక 2 పాములు తిరుగుతున్నాయి అంటండి. ఆ అబ్బాయి చూస్తున్నాడంట. ఆ రోజుల్లో ఆ జంతువులు కూడా మాట్లాడాయంట, మా అమ్మ చెప్పింది. ఆ 2 పాములు తిరుగుతుంటే ఆ అబ్బాయి చూసి ఆ వాటితో స్నేహం పెరిగిందంట ఆ అబ్బాయికి. అంటే ఆ 2 పాములు ఈ అబ్బాయి చక్కగా మాట్లాడుకుంటున్నారంట. వాళ్ళని అమ్మ నాన్న అని పిలిచేవాడంట అతను. అంటే ఇంకా ఏం పిలవాలో తెలియక ఆ పిలుపు అయితేనే ఆ అబ్బాయికి ఇష్టమైంది కాబట్టి అలా పిలిచేవాడంట. అయితే ఆ అబ్బాయి అలా పిలుస్తూ వాళ్ళు ఆ 2 పాములు కూడా ఈ అబ్బాయితో మంచిగా ఉండటం జరుగుతుందంటండి. కొన్ని రోజుల తర్వాత ఆ మగపాము బయటికి వెళ్లాల్సి వచ్చిందంట. వెళ్ళవలసి వచ్చి ఆ బాబుని పిలిచి, నాన్న నేను బయటికి వెళుతున్నాను, నేను వచ్చేంత వరకు అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి మగపాము బయటికి వెళ్ళిందంటండి. వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి మరి పగలంతా అక్కడ ఉండి రాత్రికల్లా ఇంటికి వెళ్ళిపోతాడు కదా. ఇంటికి వెళ్ళి తెల్లారి మళ్ళీ వచ్చేటప్పటికి ఇంకొక మగ పామును తెచ్చుకొని ఆడపాము ఇద్దరు కలిసి ఉన్నారంట. ఆ అబ్బాయి చూసి ఆ అబ్బాయికి చాలా కోపం వచ్చి ఆ బయట నుంచి వచ్చిన మగపామును చంపేసి అటు పడేశాడంట. అయితే ఈ ఆడపాముకి అబ్బాయి మీద కోపం వచ్చేసి వీడిని ఏం చేయాలని మంచి ఆలోచన చేసిందంటండి. మళ్ళీ ఆ రోజు కూడా పొద్దుకూకింత అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడంట. ఈ మగపాము బయట నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత ఏంటి అలా ఉన్నావని ఆడపామును అడిగిందంట.
అడిగితే, నువ్వు నన్ను జాగ్రత్తగా చూసుకోమని నరుణ్ణి పెట్టావు కదా, అతను నన్ను ఏం చేశాడో చూడండి అని ఒళ్ళంతా అలాగా ఘాట్లు పెట్టుకొని గిచ్చుకొని కొరుక్కొని అంతా చికచికా చేసుకొని ఒళ్ళంతా చూపించిందంట మగపాము రాగానే. ఇక ఆ మగపాము కోపం వచ్చేసి అబ్బాయిని కాటే చంపేద్దామని ఇంటికి వెళ్ళిందంట. వెళితే ప్రతిరోజు ఈ జొన్న చేలో నుంచి ఇంటికి వెళ్ళంగానే వాళ్ళమ్మ స్నానానికి నీళ్లు పెడితే స్నానం చేసి మరి వాళ్ళమ్మ కబుర్లు చెప్పుకుంటా మంచి సరదాగా వండుకుంటా భోంచేసి పడుకునేవాడట ప్రతిరోజు. ఆ రోజు ఆ అబ్బాయి చాలా దిగులుగా ఎంతో బాధగా ఉన్నాడంట. ఏంటి ఇలా ఉన్నాడని తల్లి, ఏంటి నాన్న ఎందుకు అలా ఉన్నావని అడిగిందంట. ఒకసారి అడిగితే చెప్పలేదంట. రెండోసారి స్నానం చేసేటప్పుడు కూడా అడిగిందంట. అడిగితే ఏమీ లేదమ్మా అన్నాడంట. స్నానం చేసేటప్పుడు కాటేద్దామని నీళ్ల తొట్టి పక్కనకి వెళ్ళిందంట అండి పాము. వెళితే మళ్ళీ అక్కడ కుదరకుండా ఆగిపోయి సరే భోజనం పెట్టిందంట వాళ్ళ అమ్మ. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ బాబుకి పీట వేసి అన్నం పెడితే ఆ పీట కింద వెళ్ళిందంట ఈ పాము. ఈ ఎట్లాగైనా ఇతన్ని కాటేయాల్సిందే అని, ఎందుకంటే భార్య చేసిందంతా గుర్తొచ్చింది కదా. అలాగా పీట కింద ఉన్నప్పుడు ఆ అబ్బాయి అన్నం కలుపుతున్నాడంట కానీ తినట్లేదంట. ఏంటి నాన్న అన్నం తినట్లేదు, వచ్చినప్పటి నుంచి అలా ఉన్నావేంటని తల్లి బాగా గట్టిగా అడిగిందంటండి. అడిగేసరికి అమ్మా నేను జొన్న చేలోకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత అక్కడ రెండు పాములు నాకు స్నేహంగా ఉన్నాయమ్మా. అయితే మగపాము నన్ను అమ్మ నాన్న అని పిలువు నాన్న అని అన్నారు. వాళ్ళిద్దరిని అలాగే పిలిచానమ్మా నేను, వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నేనంటే కూడా వాళ్ళకి చాలా ఇష్టం అని చెప్పాడంట. చెప్పిన తర్వాత మరి ఏమైంది నాన్న అయితే అని అడిగితే, ఇలాగా ఆ మగపాము బయటికి వెళ్ళిందమ్మా, అమ్మని జాగ్రత్తగా చూసుకోమని నాకు చెప్పింది. నేను ఆ రోజు ఇంటికి వచ్చి ఉదయం మళ్ళీ తెల్లవారి ఆడికి వెళ్ళేసరికి మగపాముతో ఉందమ్మా ఆడపాము. అది చూసి నా కోపం వచ్చి ఆ మగపామును చంపేసి అలా పక్కకు పడేసానమ్మా అని చెప్పాడు. చెప్పగానే కాటేయాలన్నంత కోపంగా ఉన్న ఆ పాము కొంచెం ఆలోచనలు పడి ఇది నిజమా తెలుసుకుందామని వెంటనే వెళ్ళిపోయి అతను ఎక్కడైతే పడేశానని చెప్పాడో ఆ వేరే పాముని అది చూసిందంట ఈ మగపాము. చూసి భార్య మీద అపరిమితమైన కోపంతో భార్యని చంపేసిందంట, ముక్కలు ముక్కలు చేసేసిందంట మగపాము ఆడపాముని. ఈ పిల్లోడు వచ్చేసరికి ఆడపాము ముక్కలు ముక్కలు అయిపోయింది. ఏంటి ఇలా జరిగింది, ఎందుకు జరిగింది నాన్న ఏంటని అడిగాడంట. అడిగితే నిన్న నేను ఇంటికి వచ్చేసరికి మీ అమ్మ ఇలా చెప్పింది నాకు, నేను నిన్ను చంపడానికే నేను వచ్చాను మీ ఇంటికి. వస్తే నువ్వు చెప్పిందంతా విని అసలు నిజమా కాదా అని తెలుసుకుందామని మళ్ళీ నేను జొన్నచేల దగ్గరకు వచ్చి చూసేసరికి ఆ పాము పక్కన పడేసింది, చచ్చింది. ఇంత ఇలా చేసి తప్పు చేసిందే కాకుండా మళ్ళీ నిన్ను కూడా చంపడానికి నన్ను ప్రోత్సహించింది అని నాకు కోపం వచ్చి మీ అమ్మని చంపేస్తానని చెప్పాడంట. చెప్పేసి ఇలా జరిగిన తర్వాత ఇంకా నేను బ్రతకలేను, నేను చనిపోతానని చెప్పి అబ్బాయికి నీ నాలుక చాపు నాన్న, నీ నాలుక మీద ఏ జంతువు మాట అయినా సరే నీకు తెలిసే భాష మాట రాస్తానని చెప్పి ఆ అబ్బాయి నాలుక చాపినప్పుడు పాము నాలుకతో ఆ నాలుక మీద రాశాడంట. ప్రతి జంతువు మాట్లాడుకున్నప్పుడు నీకు తెలుసుద్ది అని చెప్పి రాసి అది కూడా తల బండకేసి కొట్టుకొని చనిపోయిందంటండి. అయితే ఈ రెండు పాముల్ని చక్కగా దహనం చేశాడంట. అదంతా అయిపోయింది. ఆ కుర్రాడు పెద్దోడయ్యాడు. పెళ్ళిడు వచ్చిన తర్వాత పెళ్లి చేస్తారంట వాళ్ళ అమ్మ నాన్న. చేసిన తర్వాత ఒకరోజు భార్య, ఆ రోజుల్లో కుంకుడుకాయలు ఉండే కదా, ఇప్పుడులాగా షాంపూలు అవి లేవు కదా, కుంకుడుకాయలు ఇలా రసం తీస్తుందంట. కుంకుడుకాయ పసర తీస్తుంటే అబ్బాయి కూర్చొని చూస్తున్నాడంట. కింద చీమలు వెళ్తున్నాయి అంటండి, చీమలు వెళ్తున్నాయి అంట. చీమల్లో ఒక చీమకి పెళ్ళి అంట. పెళ్ళైతే గరిగిమంతలు ఉండే కదా పూర్వం, ఆ గరిగిమంత ఒక కుంటి చీమకి ఇచ్చారంట. మంచి చీమలన్నీ కలిసి కుంటి చీమకి ఇస్తే ఆ చీమ పట్టుకొని నడుస్తుందంట. అయితే ఇంకో వాటిలో ఇంకో చీమ వచ్చి అసలే నువ్వు కుంటిదాని అయితే మళ్ళీ నీ గరిగిమంత ఇచ్చారా అని నవ్విందంట. నవ్వేసరికి ఈ అబ్బాయికి భాష తెలుసు కదా, ఈ అబ్బాయి నవ్వాడంట. నవ్వంగానే ఈ పైన కుంకుడుకాయ రసం తీసే భార్య కనపడింది నవ్వు. ఎందుకు నవ్వు నువ్వు నాకు చెప్పు, నువ్వెందుకు నవ్వావు నాకు చెప్పాల్సిందే, నువ్వు నాకు చెప్పకపోతే నేను ఊరుకోనని చాలా పెద్ద గొడవ పెట్టేసుకున్నాను. స్నానం లేదు, తల లేదు, ఏమి లేదు. ఇక గొడవ పెట్టేసుకొని పెద్ద గొడవ అయ్యి నేను ఏమి లేదే ఊరికి నేను నవ్వానంటే కూడా వినటం లేదు. ఎందుకు నవ్వే చెప్పు, చెప్పాల్సిందే చెప్పాల్సిందే అనే ఒక్క ఏకపట్టుగా అడుగుతుంటే ఏమి లేదు, నీకు చెప్తే ఆ విషయం నేను చచ్చిపోతానని కూడా అన్నాడంట. తల పగిలి చనిపోతావు ఈ విషయం ఎవరికైనా చెప్తా అని పాము చెప్పిందంటండి. ఆ మాట భార్యకి చెప్పాడు ఇతను, నీకు చెప్తే నేను చచ్చిపోతాను అని అంటే నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు, నాకు చెప్పాల్సిందే, నిజం నాకు తెలియాల్సిందే అని పట్టు మంకు పట్టు పట్టి కూర్చుందంట భార్య. సరే నువ్వు ఇంతగా నేను చనిపోయినా సరే నువ్వు చెప్పాలని అంటున్నావు కాబట్టి ఆ చిది పేర్చు నాకు అని అంటే కట్లన్నీ రెడీ చేసి చిది పేర్చి దాని మీద పడుకొని చెప్తాను అని అన్నాడంట. పేర్చిన తర్వాత దాని మీద పడుకొని ఇట్లా పడుకోగానే గొర్రెలు వెళ్తున్నాయి అంటండి. అటు నుంచి గొర్రెలు వెళ్తుంటే ఆడగొర్రెకి బావిలో కొంచెం లోతులో ఉన్న గడ్డి కనిపించిందంట. ఆడగొర్రెకి చూసి అది నాకు తెచ్చిపెట్టని మగ గొర్రెని అడిగిందంట. అడిగితే చూసి దగ్గరికి వెళ్ళి బావిలోకి చూసిందంట మగ గొర్రె. చూసి అదేలా తెస్తా, అది తేడానికి వెళ్ళిపోతే నేను చచ్చిపోతా, అది ఎలా వస్తుంది, ఇంత లోతుగా ఉంది అని మగ గొర్రె చెప్తుంటే వినటం లేదంట ఆడగొర్రె. ఎందుకంటే నువ్వు ఏమైనా సరే నాకు ఆ గడ్డి కావాల్సిందే, అది నువ్వు తీసుకురా అని ఈ ఇతని భార్య ఎలాగ అడిగిందో ఆ ఆడగొర్రె కూడా అలాగే అడిగిందంట. అడిగేసరికి మగ గొర్రె కోపం వచ్చి, నేను చచ్చిపోయినా కానీ నీకు ఇష్టమే, కానీ నేను నీకు ఆ గడ్డి తెచ్చి పెట్టాలని నన్ను అడుగుతావని ఆ మగ గొర్రె కోపం వచ్చి ఒక్క తల మీద ఒక్కటేసాడంట. మగ గొర్రె ఆ ఆడగొర్రెని కొట్టేసింది. తల మీద కట్టిపెట్టి కొట్టేసరికి అది వెళ్ళిపోయింది. నువ్వు కాకపోతే నీ అమ్మ మొగుడు చేసుకుంటా ఎల్లవే అని అందంటండి మగ గొర్రె. ఆ మాట విని ఈ అబ్బాయి పైకి లేచి, నువ్వు కాకపోతే నీ అమ్మ మొగుడు చేసుకుంటా నేను, నా ప్రాణం పోయిన తర్వాత నువ్వేంటి అసలు, ఎవరైనా కానీ నాకేమన్నా సుఖం ఉంటుందా, నేను చెప్పను, నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే వెళ్ళిపో అని భార్యకి ఎదురు తిరిగాడంటండి. అప్పుడు భార్య బుద్ధి తెచ్చుకొని, నాకు అడగటం తప్పే నాది, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయలేని బుద్ధి తెచ్చుకొని భర్త భార్య ఇద్దరు కలిసి బాగున్నారంటండి. ఇది జరిగింది. నమస్కారం అండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.